అందరికి నమస్కారం అమ్మా.
అందరికీ నమస్కారం అమ్మ.
ఇవాళ ఏం రోజు?
ఏందో అంటుంది కదమ్మా
Mother's Day.
నీకు యాదికి లేదా?
మదర్స్.
ఆదివారం కాదు.
మాతృ దినోత్సవము.
మాతృ
దినోత్సవము. మాతృ దినోత్సవం సందర్భంగా మన అభిమానులు ఆశ్రమంపై అభిమానంతోని ఇగో కొందరు చీరలు తీసుకొచ్చిండ్రు.
ఒక్కొక్కరు సీరియల్.
ఇగో కొందరు లుంగీలు తీసుకొచ్చిండ్రు. ఇగో కొందరేమో చీరలు, ఇగో కొందరు బెడ్షీట్లు, ఇగో కొందరేమో బిస్కెట్ ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్లు, బ్రెడ్స్ కూడా, ఇగో కొందరేమో సబ్బులు, అందరికీ సబ్బులు అన్ని తీసుకొచ్చారు. ఇంకా కొందరు ఇగో నందవకు నైటీలు కూడా. అట్లా మన ఆశ్రమాన్ని మంచిగా చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు అభిమానులు. కాబట్టి వాళ్ళందరికీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి అందరు.
అందరికీ మనస్ఫూర్తిగా అభిమానం.
పూర్తిగా
నమస్తే.
అందరు మంచిగా ఉన్నారా?
అందరం మంచిగా ఉన్నాం.
భోజనాలు మంచిగా ఉన్నాయా? ఏంటి తాత?
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా?
ఎలాంటి లేదు.
ఎలాంటి లోటు లేదు.
ఏనాటి లోటు లేదు.
ఉన్నాయి.
అభిమానులకు దండం పెట్టుకున్నారు అందరూ.
అభిమానులకు నమస్తే.
మన ఆశ్రమానికి ఎప్పుడు వస్తూ పోతూ ఉంటారు. మనకు ఏది అవసరం ఉన్నా, ఎట్లాంటి సౌకర్యాలు లేకున్నా కూడా వాళ్ళు అందరూ మనను మంచిగా చూసుకుంటున్నారు. భోజనాలు కానీ, బట్టలు కానీ, తదితర ఏ సామాన్లైనా వస్తు రూపకంగా, డబ్బు రూపకంగా అన్నీ.
సారు, మేడం మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. తులసవ madam, Lakshmaiah sir, Lakshmaiah sir.
Lakshminarayana sir.
Lakshminarayana sir, మీరు లక్ష్మయ్య సారు, తులసవ మేడం, అందరు మీరు మాకు మంచిగా చూసుకుంటారు. కన్న తల్లి తండ్రి.
ఒక్కరికి ఎవరికైనా పెట్టింది ఇది అమ్మ.
నాకు కనబడ కొంచెం ఇటు చూడు, ఇటు చూడు, ఇటు. Okay, right, okay.
తాత.
నువ్వు కనబడతలేవు. Okay, right right.
అట్లా ఇక. పట్టుకో.
ఆ చీర నచ్చ, ఏ చీర నచ్చ?
అయితే ఏదో ఒకటి.
చీర మంచిగా.
మహేశ్వరికి ఏ చీర నచ్చదు?
నవ్వకు, నవ్వకు.
నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు మహేశ్వరి?
తిడితే కోసం నవ్వుతా.
మంచిగా ఉన్న చీరేనా?
నైట్ డ్రెస్ పెడితే.
నైటీ నందవ్వకు.
అదే నందవ్వకు.
నందవ్వకు నైటీ. Nightie, nightie. ఇది నీకు అనుకుంటుంది, ఈమెకు అనుకుంటుంది.
ఈమెకే అనుకుంటుంది. నిన్నటి అన్ని మన
బెడ్షీట్.
మెల్లగా.
శంకర్.
బాలల దినోత్సవం అట అమ్మ.
బాలల దినోత్సవం కాదు, మాతృ దినోత్సవం.
కొడుకులది, కొడుకులు బిడ్డలది.
కొడుకులు బిడ్డలది, అందరిది మంచి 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 మంచిది దినోత్సవం అట, మంచి రోజులది. మంచిగా ఉందమ్మా.
ఒకటి పెట్టి అయిపోయినా, ఆయన దాని ఆయనదే.
ఆయనదే. సరే, సరే.
సరే, సరే.
పక్కకి.
మాకు చీర పెట్టు.
మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. మాతృదేవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మంచిగా ఉండాలి.
మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
చల్లగా బతకాలి.
రైట్, ఓకేనా?
కొడుకులు, బిడ్డలు, మనవరాళ్ళు అందరు చల్లగా ఉండాలి. మమ్మల్ని మంచిగా చూసుకోవాలి.
మీరు మంచిగా ఉంటే మమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
చూసుకోవాలి, మంచిగా
మీరు మంచిగా ఉండాలి.
మీరు ఎప్పటికీ మంచిగా ఉండాలి.
ఉండాలి. సారు, నువ్వు అందరూ మంచిగా ఉండాలి.
మహేశ్వరి అమ్మ.
అందరూ మంచిగా ఉండాలి అని.
చల్లగా ఉండండి అమ్మ. మమ్మల్ని కాపాడుతుండ్రు కదా.
ఉండు.
కూర్చో, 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 మళ్ళీ చేసు.
దగ్గర, దగ్గర.
ఎక్కడ తల్లివే, ఎక్కడ తల్లివే, ఎంత పని చేస్తావు, ఎంత పని.
ఓ, ఏందది?
సోది.
అమ్మా, ఎక్కడ పని చేస్తావు నా తల్లి, నా తల్లి నువ్వు.
అట్లా అనకు. మంచిగా.
ఆశ్రమం చల్లగా నడవని, మమ్మల్ని అందరినీ ఒక తల్లి
మంచిగా ఉండాలని.
తల్లి లెక్క తండ్రి లెక్క చూసుకుంటారు.
పిల్లల లెక్క.
ఒక పిల్ల, ఒక సంటి పిల్ల లెక్క చూసుకుంటున్నారు తల్లి, మాకు ఎంతో సంతోషం.
తల్లి, నువ్వు ఎట్లా చేయమనుకుంటున్నావు తల్లి.
సరే.